హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇవాళ మన వీడియో వచ్చేసి మెహందీ అండి. నెత్తికి మైదాకు ఎలా పెట్టుకోవాలి, కలర్ వేసుకోవడం. మనం బ్రౌన్ కలర్లో వస్తుందండి. మనం న్యాచురల్గా తయారు చేసుకునే ప్రోడక్ట్ అండి ఇది. మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. మనము ఏమేమి కావాలో చెప్తానండి. మైదాకాయ అండి 4 స్పూన్లు తీసుకున్నాను. ఉసిరికాయ పొడి 2 స్పూన్స్ తీసుకున్నానండి. మనము బీట్రూట్ అండి, బీట్రూట్ ఇది ఎర్రగా ఉంది కదా, మీకు ఒకటి కొంచెం బ్లాక్ లాగా కూడా వస్తుంది. అది ఉంటే ఇంకా బాగుంటుంది. నేను తెచ్చిన దాంట్లో అది లేదు, ఇది ఉంది, వేసాను. ఇప్పుడైతే ఒక ఉల్లిగడ్డ వేసాను. ఇప్పుడు ఈ అలోవెరా ఉంది కదా, ఇది కూడా పీసెస్ లెక్క చేసి దాంట్లో వేసేస్తాను. ఉల్లిగడ్డ ఎందుకంటే మన జుట్టుకు మంచిగా ఎక్కడైనా ఊడిపోయిన జాగాలో మళ్ళీ మొలుస్తుంది అనేసి ఆ ఉల్లిగడ్డ అండి. మనం సపరేట్ పెట్టాలంటే తలనొప్పి వస్తుంది, కొంతమందికి పడసారుతుంది. అది ఇందులోనే కలిపి వేసుకున్నాం అనుకోండి బాగా పనిచేస్తుంది. మెంతులు వచ్చేసి మెంతులు ఊడకుండా జుట్టు మంచిగా గట్టిగా బలంగా ఉంటుంది. ఇంకోటి స్మూత్గా షైనింగ్గా వస్తుంది. అందుకని మెంతులు కూడా వేసి మిక్సీ పట్టేసాను. ఇవన్నీ మిక్సీ పట్టేసుకొని తీసుకొచ్చేసానండి. మనమైతే బాండీలో వేసుకోవాలి, ఇనుపది ఉంటుంది కదా, ఇనుప బాండీ ఒకటైతే కొనుక్కొని సపరేట్ నేను దీనికే పెట్టాను. నెత్తి ఇది మనం ఏదైనా మైదాకు చేసుకోవడానికి అనేసి ఇలా కొనుక్కొని పెట్టుకున్నాను. అదైతే కడిగి పెట్టాను. కడిగి పెట్టేసి ఇప్పుడు అది మనము పొయ్యి మీద పెట్టేసి మనం వాటర్ అయితే పోసుకోవాలండి. నేను కడిగి పెట్టాను. ఇది చూడండి ఇనుపది, మనకు అది లోపల చిలుమొచ్చినట్టు ఉంటుంది కదా, కానీ ఉండదు, కానీ అలా కనిపిస్తుంది. మనం కడిగితే పోతుంది. ఇప్పుడైతే నేను మిక్సీ పట్టాను కదా, ఆ మిక్సీ పట్టింది అయితే వేసేసాను. ఇప్పుడైతే మనము వాటర్ ఒక చెంబు అంటే 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలండి. మీరు ఎంత మీ హెయిర్ ఎంత ఉంది, పెద్దగా ఉందా జుట్టు, చిన్నగా ఉందా, పల్చగా ఉందా అది చూసుకొని మీరు మైదాకు తయారు చేసుకోండి నెత్తికి పెట్టుకునేది. నేనైతే పాకీజా తీసుకున్నానండి. కలర్లో పాకీజా అని బ్యాగ్ వస్తుంది కదా, ఆ బ్యాగ్ తీసుకున్నాను. ఉసిరి పొడి అయితే మనకు బయట దవా షాప్లలో దొరుకుతుంది. ఉసిరి పొడి అంటే ఇస్తారు. ఆ పొడి కొనుక్కొచ్చిన అది ఇప్పుడైతే అది నీళ్ళు మసిలినాయి కదా, ఒక చెంబు నీళ్ళు పోసానండి నేను. 2 గ్లాసులంత వాటర్ పోసేసి ఒక గ్లాస్ వచ్చేంత వరకు మరిగించుకున్నాను. అదంతా తీసేసాను, వడగట్టుకున్నాను. వడగట్టుకొని ఇప్పుడు మళ్ళీ వాటర్ పోసాను. చూడండి కలర్ ఎలా ఉందో, బీట్రూట్ కదా కలర్ అయితే చాలా ఇదిగా ఉంటుంది. మీరు ఇంకా అది వేసారనుకోండి బ్లాక్ అయిపోతుంది. బీట్రూట్లోనే కలర్స్ వస్తుంటాయి మనకి, రెడ్గా, ఇంకా కొంచెం మన బ్లడ్ కలర్లో కూడా ఉంటుంది. అట్లా 3 కలర్లో ఉంటుంది బీట్రూట్. అట్లా మన బ్లడ్ కలర్లో ఉన్నది కొంచెం నల్ల నల్లగా ఉంటుంది కదా, అది తీసుకుంటే హెయిర్ అనేది బ్లాక్ అవుతుంది. ఇదైతే బ్రౌన్ కదా, మన హెయిర్ బ్రౌన్ అవుతుంది.
ఇంకా మనం పెట్టుకునే టైంని బట్టి కొద్దిగా బ్లాక్ కూడా మారుతుందండి ఇది. ఇప్పుడైతే ఇది వాటర్ పోసాం మసలు, ఇది మసలాలి. మళ్ళీ ఇది మసలేటప్పుడు మనకు ఇది హెన్నా పౌడరు, మళ్ళీ మైదాకు పౌడర్ ఉంది కదా, మైదాకు ఉసిరి పొడి, ఆ పొడి వేసుకోవాలి. అది మసలేటప్పుడు వేసుకొని బాగా కలపాలండి. చూడండి వేస్తున్నాను, ఉసిరి పొడి వేసాను ఫస్ట్. ఉసిరి పొడి వేసి కలుపుకోవాలి. ఇది కలిపిన తర్వాత మనం మైదా పొడి కూడా వేసుకొని కలుపుకోవాలండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్, షేర్. ఇది నెత్తికి ఒక 15 డేస్ వరకు ఉంటుందండి. మళ్ళీ 15 డేస్ వరకు మనకు మళ్ళీ తయారు చేసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు. 15 రోజులు అయితే ఉంటుంది. మనము ఇది పోకముందే కలర్ వైట్ హెయిర్ కనపడకముందే 10 డేస్కి అట్లా మళ్ళీ పెడుతుంటే మన కలర్ కనిపించకుండా బ్రౌన్లోకి మారడానికి బ్లాక్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. మీద మీద పెడుతూ ఉంటే మనం మొత్తం వైట్ హెయిర్ వచ్చాక చూసుకుంటే ఇంకా అట్లా మారడానికి ఛాన్సెస్ అయితే ఉండవు. ఇప్పుడైతే చూడండి, ఇది కలిపిన తర్వాత దగ్గరికి మనకు కొంచెం థిక్గా కావాలండి. మనము దోశల పిండి వేస్తే ఎలా దగ్గరకు అవుతుంది అట్లా దగ్గరికి కావాలన్నమాట. అట్లా అయినప్పుడు మనము బాగా కలిపి పెంకకంతా రాసేసుకొని ఒక నైట్ అంతా పెట్టేసుకోవాలి. నైట్ అంతా పెట్టేసుకొని మనం పొద్దున నెత్తికి పెట్టుకోవాలండి. చూడండి ఎంత బ్లాక్ అయిందో. నెత్తికి పెట్టేటప్పుడు బ్లాక్ అయింది. మళ్ళీ ఒకసారి చూడండి ఇది ఏమేమి వేసానో దానికి. మనము 2 అవర్స్ 2 గంటలు ఉంచుకోవాలండి. నెత్తికి మొత్తం అప్లై చేసుకున్నాక 2 గంటలు పెట్టుకోవాలి. తర్వాత 2 గంటలు 2.5 గంటలు అట్లా పెట్టుకొని తలస్నానం చేయాలి. షాంపూ కానీ సబ్బు కానీ పెట్టద్దండి. అది ఏంటంటే మనము ఆయిల్ లేకుండా పెట్టుకోవాలి. ఇది నెత్తికి నూనె ఉంటే పట్టుకోదండి, మళ్ళీ కలర్ కూడా చేంజ్ అవ్వదు. మళ్ళీ అవ్వలేదని అనుకోవద్దు. నెత్తికి రుద్దుకొని ఇది పెట్టుకోవాలి. 2.5 గంటలు పెట్టుకొని కడుక్కుంటే కలర్ చేంజ్ అవుతుంది. లైక్.